మరి ఇదే మరి కామెడీలు అంటే. ఫస్ట్ ఇలాంటి వీడియోస్ అసలు నమ్మకండి. పాములు ఇలా వెళ్ళిపోవడం అంత ఈజీగా కాదు. ఒకవేళ పాము వెళ్ళినా కూడా ఒకవేళ ఈ తోక ఇక్కడి నుంచి ఈ చెవులోకి వచ్చేయాలన్నమాట, సినిమాల్లో చూపించేటట్టు. ఇవన్నీ ఏంటంటే ఫేక్ మాట. ఇలా పాములు వెళ్ళడం అనేది ఇంపాసిబుల్. మన కన్నా కన్నబేరి చాలా దగ్గరకు ఉంటుంది, ఇంతే ఇంత స్పేస్ ఉంటుంది. ఇదంతా ఫేక్. అండ్ ఒకవేళ ఏమేమి వెళ్తాయి అంటే మేము చూసింది పర్సనల్గా నేను స్పెసిఫిక్గా చూసింది బోల్డ్ చూసానండి. లైక్ యాంట్స్ వెళ్తాయి మోస్ట్ కామన్గా, కాక్రోచెస్, మ్యాగెట్స్ are even ఏంటంటే బీస్, ఇలాంటివి వెళ్ళిన ఉంటాయి. కానీ ఇలాగా స్నేక్స్ వెళ్ళిపోవడం అనేది ఇంపాసిబుల్. అది రివర్స్ తోక పెట్టేసి వెళ్తుందండి ఫస్ట్. లేదు, ఏవైనా ఇలాంటివి చెవులోకి ఏమైనా ప్రివెంట్ చేసుకోకుండా అంటే లైక్ లోపలికి వెళ్లకుండా ఉండాలి అంటే కింద నేల మీద పడుకునే వాళ్ళు కొంచెం రాత్రిపూట కొంచెం ప్లగ్స్ అని ఉంటాయి, ఇయర్ ప్లగ్స్, అవి పెట్టుకొని పడుకోండి. సో that మీకు సేఫ్టీ ఉంటుంది, ఏమి లోపలికి వెళ్లకుండా ఉంటాయి.